ఎమ్మెల్యే డాక్టర్ పట్లోళ్ల సంజీవ రెడ్డి గారి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరికలు. శంకరంపేట్ పట్టణంలో ఉట్లూర్ గ్రామానికి చెందిన బీఆర్ఎస్ ఎంపీటీసీ వీరగౌడ్, మంద మల్లేశం, ప్రతాప్ గౌడ్, అశోక్ మరియు బీఆర్ఎస్ పార్టీకి చెందిన ముప్పై కుటుంబాలు గౌరవ శాసన సభ్యులు శ్రీ డాక్టర్ పట్లోళ్ల సంజీవ రెడ్డి గారి సమక్షంలో కాంగ్రెస్లో చేరడం జరిగింది. కార్యక్రమంలో గౌరవ శాసన సభ్యుడితో పాటు మండల అధ్యక్షులు మధుసూదన్ గారు, నారాయణ్ గౌడ్ గారు, పెరుమాళ్ గౌడ్ గారు, గంగరెడ్డి గారు, రాజేందర్ గౌడ్, మాజీ సర్పంచులు రవీందర్, విట్టల్, రాములు, అమృత్రావు, శంకరయ్య, అంజీరెడ్డి గార్లు, ఎంపీటీసీలు రాజు తదితరులు పాల్గొన్నారు.
ఎలక్షన్లలో కూడా ఉత్తలూరు అంటే మనకు శంకరంపేట మండలంలో అన్ని గ్రామాలలో కూడా మనకు క్యాడర్ ఉండి ఓట్లు పడితే కూడా ఉత్తలూరులో మటుకు ఇది తెలుగుదేశం పార్టీ కంచుకోట ఉండే, తర్వాత టిఆర్ఎస్ పార్టీకి అత్యధిక మెజార్టీ ఇస్తుండే. అట్లాంటి గ్రామంలో కూడా ఈరోజు కాంగ్రెస్ పథకాలకు, కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలనకు ఆకర్షితులై అందరు ముదిరాజ్ సోదరులు మరియు ఎస్సీ సోదరులు అందరూ కూడా మా కాంగ్రెస్ పార్టీలో ఈరోజు కలిసినందుకు, తర్వాత యాదవ్స్ కొంతమంది యాదవ్స్ కూడా మా కాంగ్రెస్ పార్టీలో కలిసి చేరినందుకు ఈరోజు మీకు అందరికి కూడా అభినందిస్తూ కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాను. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు నేను, మా గౌరవ పార్లమెంట్ సభ్యులు సురేష్ కుమార్ షెట్కర్ గారు, మరి మా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మధు గారు, ఇంకా మా ఇతర నాయకులు అయితే ఉన్నారు పెరుమాల్ గౌడ్ కానీ, సంగమేశ్వర్ కానీ, తర్వాత నారగౌడ్ కానీ, తర్వాత అందరు ప్రతి ఒక్కరు యువజన కాంగ్రెస్ కానీ, అందరు సర్పంచులు కానీ, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులందరూ కూడా మీకు ఎల్లవేళలా మీ కష్టాల్లో సుఖాల్లో అన్నిట్లో కూడా మీకు అండగా ఉంటూ మీకు ఏ కష్టం వచ్చినా ఆదుకునే విధంగా మా కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుందని చెప్తూ మీ అందరికీ మరొకసారి అభినందిస్తా ఉన్నాను. మరి మీరందరూ చేరినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో ఏదైతే ఉన్నదో రేపు పదమూడు తారీఖు నాడు, మే పదమూడు నాడు ఏదైతే పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయో దాంట్లో మన అభ్యర్థి అయినటువంటి మాజీ ఎంపీ సురేష్ కుమార్ షెట్కర్ గారికి ఓటేసి మరొకసారి ఉత్తలూరులో అత్యధిక మెజారిటీ సూచించాలని చెప్పేసి కోరుతూ ముగిస్తున్నాను.